హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra Kitchen Tips. ఈరోజు మన వీడియో వచ్చేసి మిల్క్ లడ్డు. మీలో ఎంతమంది తెలిసి మిల్క్ లడ్డు చాలా టేస్టీగా ఉంటుందండి. నోట్లో వేస్తే ఇట్టే కరిగిపోతుంది. బెంగళూరులో చాలా ఫేమస్ అండ్ కోనసీమలో అక్కడక్కడ ప్రాంతాల్లో కూడా ఫేమస్. రీసెంట్గా మా ఫ్రెండ్ సజెస్ట్ చేసిందండి, చేయమని, చాలా టేస్టీగా ఉంటుందని. మీకు కూడా చేసి చూపిస్తున్నాను, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముప్పావు కప్పు నెయ్యి తీసుకొని దానిలో జీడిపప్పు, బాదం పప్పు దోరగా వేయించుకోండి. ఇవి కొద్దిగా సేపు వేగిన తర్వాత దీనిలో పిస్తా పప్పు కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇక డ్రై ఫ్రూట్స్ ఖచ్చితంగా వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ దోరగా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇలా తీసిన తర్వాత మీరు ఏ కప్పుతో నెయ్యి తీసుకున్నారో అదే కప్పుతో కప్పు మైదా పిండిని వేసుకోండి. మైదా పిండిని పచ్చివాసన పోయేంత వరకు ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కంటిన్యూస్గా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఈ మిల్క్ లడ్డు అనేది టేస్టీగా ఉంటుందండి. ఇలా వేయించేటప్పుడు పిండి గట్టిపడుతుంది. అలా వేయించే కొద్దీ నెయ్యి రిలీజ్ అయ్యి పలచబడుతుంది. ఇంచుమించు మీడియం ఫ్లేమ్లో దగ్గరుండి ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యి కొంచెం కన్సిస్టెన్సీ అనేది లూజ్ అవుతుందండి నెయ్యిలో బాగా వేయించిన తర్వాత. అప్పుడు మనం ఏ కప్పుతో పిండి తీసుకున్నామో, నెయ్యి తీసుకున్నామో అదే కప్పుతో మనం పాలపొడి తీసుకోవాలి. ఏ బ్రాండ్ అయినా పర్వాలేదు. చూసారు కదా, కొంచెం పలచబడింది.
పిండి ఈ విధంగా బాగా వేయించిన తర్వాత మనకి కన్సిస్టెన్సీ చూసారు కదా, నెయ్యి రిలీజ్ అయ్యి పలచబడింది. ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మీరు ఏ కప్పుతో తీసుకున్నారో అదే కప్పుతో ముప్పావు కప్పు పాలపొడి వేసుకోండి.
బాగా వేడెక్కి ఉంటుంది కాబట్టి ఈ పాలపొడి కూడా బాగా మిక్స్ అవుతుంది. అడుగు అనేది కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. పాలపొడి వేసిన దగ్గర నుంచి మీరు కంటిన్యూస్గా కలుపుకోవాలి. ఎందుకంటే అడుగు అనేది చాలా వేడిగా ఉంటుంది కాబట్టి పాలపొడి ఉట్టినే కలర్ వచ్చేస్తూ ఉంటుందండి. కాబట్టి కంటిన్యూస్గా కొంచెం చల్లారే వరకు కలుపుకోండి. వెంటనే వేరే ప్లేట్లోకైనా ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. పాలపిండి వేసిన దగ్గర నుంచి ఉండలు కడేస్తూ ఉంటుంది కాబట్టి ఎక్కడ ఉండలు కట్టకుండా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మీకు దీంట్లో స్వీట్ కోసం మీరు ఏ కప్తో తీసుకున్నారో పిండి అదే కప్తో పంచదార తీసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. ముప్పావు కప్పు పంచదార తీసుకుంటే ఒక కప్పు పంచదార పొడి వస్తుందండి. దాన్ని వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇక్కడ ఎటువంటి నెయ్యి వేయనవసరం లేదండి. ఆల్రెడీ నేతిలో వేయించాం కాబట్టి ఆ నేతితోటే మనం లడ్డూలు ఈజీగా చేసుకోవచ్చు. ఎక్స్ట్రా వేయనవసరం లేదు. పంచదార పొడి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. కొంచెం వేడిగా ఉంటే చల్లారిన తర్వాత బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని లడ్డూలు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మనం వేయించిన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, మిక్సీ జార్లో కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి. చిన్న చిన్న ముక్కలు ఉన్న పర్లేదు, లైట్గా మనకి పౌడర్ అయినా సరిపోతుందండి. వీలైతే ముక్కలు ఉండేలాగా చేసుకోండి. అవి కూడా వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత మనం చిన్న చిన్న లడ్డూలు చేసుకుంటే మిల్క్ లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా డిఫరెంట్గా స్వీట్ చేయాలనిపించినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.
ఈరోజు మన వీడియో వచ్చేసి Ravvaladdu. ఈ Ravvaladdu చాలా టేస్టీగా ఉంటుంది. ఎన్ని రోజులైనా గట్టి పడకుండా సాఫ్ట్గా ఉంటుంది. చాలామంది Ravvaladdu రెండు రోజులు అయ్యేసరికి అవి చాలా గట్టిగా అయిపోతాయి. ఈ విధంగా కనుక చేస్తే Ravvaladdu అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. వారం రోజుల వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయి. అయితే వీడియో స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి. ముందుగా నాలుగైదు స్పూన్లు గీ వేసుకోండి. గీ బాగా కాగిన తర్వాత దీనిలో డ్రై ఫ్రూట్స్, బాదం, జీడిపప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అనేది నచ్చితే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. డ్రై ఫ్రూట్స్ కొంచెం వేగిన తర్వాత దీనిలో కొద్దిగా కిస్మిస్ కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోండి. డ్రై ఫ్రూట్స్ వేయడం వల్ల లడ్డు తినేటప్పుడు మధ్య మధ్యలో తగిలి చాలా టేస్టీగా ఉంటుందండి. సాఫ్ట్గా కూడా వస్తాయి ఈ ప్రాసెస్లో కనుక చేస్తే. ఇలా వేయించిన తర్వాత అన్నీ ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే నేతిలో ఏదైనా ఒక పెద్ద కప్పుతో రవ్వను తీసుకోండి. మెజర్మెంట్స్కి తీసుకొని రవ్వను వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఐదు నుంచి ఆరు నిమిషాలు దగ్గరుండి వేయించుకోండి. కొంచెం దోరగా మంచి కలర్లో వేయించుకుంటే Ravvaladdu అనేది తినేటప్పుడు మంచి అరోమా వస్తుందండి. బాగా వేయించుకోవాలి. దగ్గరుండి ఐదు ఆరు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇది కొద్దిగా వేయించిన తర్వాత పచ్చి కొబ్బరి తీసుకొని ఈ విధంగా తురుము రెడీ చేసుకోండి. పావు కప్పు వరకు ఉంటుందండి, ఇంచుమించు పావు వంతు ఉంటుంది కొబ్బరి తురుము వేసుకొని దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కొబ్బరి రవ్వ కలిపి వేయించుకోవడం వల్ల లడ్డూలు చాలా టేస్టీగా ఉంటుందండి. కొబ్బరిలో ఉన్న పచ్చిదనం పాలు రవ్వ పీల్చుకొని రెండు వేయించడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కప్పు రవ్వకి ముప్పావు వంతు పంచదార తీసుకొని పౌడర్ రెడీ చేసుకోండి. ఇది వేయించే లోపల పక్కన ఉంచుకోండి పౌడరు. ఈ విధంగా రెండు వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ రవ్వ మిశ్రమాన్ని పక్కన ఉంచండి. ఇప్పుడు కొద్దిగా చల్లారిన తర్వాత వేయించిన డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని వేసుకోండి. కొద్దిగా యాలకుల పొడి వేసుకోండి. యాలకుల పొడి లేకపోతే పంచదార మిక్సీ పట్టేటప్పుడే యాలకులు వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. వీటన్నిటిని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. ఇప్పుడు పంచదార అనేది మరీ పౌడర్లా చేసుకోకూడదండి, కొంచెం బరకగా చేతికి తెలియాలి. అప్పుడే మీకు రవ్వ లడ్డూలు అనేవి మీకు ఎన్ని రోజులైనా సాఫ్ట్గా గట్టిపడకుండా ఉంటాయి. చాలామంది పంచదార మరీ మెత్తగా చేసేసి రవ్వ మిశ్రమంలో యాడ్ చేయడం వల్ల అవి గట్టిగా అయిపోతాయి. ఎప్పుడు పంచదారని కొంచెం రవ్వ తగిలేలాగా మిక్సీ పట్టుకుంటే లడ్డూలు అనేవి సాఫ్ట్గా గట్టి పడకుండా ఉంటాయి. కంప్లీట్గా చల్లారిన తర్వాతే పాలు కొద్ది కొద్దిగా వేసుకోండి. నాకు మొత్తానికి నాలుగు స్పూన్లు మూడు స్పూన్ల వరకే పడ్డాయండి పాలు, ఎక్కువ వేయనవసరం లేదు.
తక్కువ లడ్డు చేయడానికి వీలుగా వేసుకొని లడ్డూలు చుట్టుకోవాలి. ఒకవేళ మనకి నెల రోజులు నిల్వ ఉండాలి, వేరొకరికి ఇవ్వాలి, పిల్లలకి ఎవరికైనా పంపించాలన్న వాళ్ళు కంప్లీట్గా నెయ్యి వేసుకొని చేస్తే మనం బాక్స్లో ఉంచిన అవి బూజెక్కకుండా గట్టి పడకుండా నిలవ ఉంటాయండి. ఇలా పాలు వేసి చేసినవి అయితే వారం రోజుల పాటు చాలా ఫ్రెష్గా బయట ఉంటాయి. మీకు ఎక్కువ రోజులు కావాలంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకొని లడ్డు చేయడానికి వీలుగా ఉండాలి. చెయ్యి ఒకసారి శుభ్రంగా చేసుకొని కొద్దిగా నెయ్యి తడి చేసుకొని లడ్డూలు చుట్టుకుంటే షేప్ చాలా బాగా వస్తుందండి. ఒకవేళ ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి, ఎవరికైనా బయటికి దూరంగా పంపించాలి ప్యాక్ చేసి అంటే కంప్లీట్గా నేతితో చేసుకోండి. చాలా ఫ్రెష్గా ఉంటాయి ఎన్ని రోజులైనా పాడవకుండా. ఈ విధంగా చేసిన లడ్డూలు ఎన్ని రోజులైనా గట్టి పడకుండా చాలా సాఫ్ట్గా ఉంటాయి. పంచదార బరకగా ఉండాలి. కంప్లీట్గా రవ్వ చల్లారిన తర్వాత మీరు పాలు వేసుకొని చేసుకోవాలి. ఈ విధంగా అన్ని లడ్డూలు చుట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటాయండి ఈ విధంగా చేసినవి. ఈ విధంగా కొన్ని లడ్డూలు చేసిన తర్వాత చేతికి ఇంకా రవ్వ అంటిపోతూ ఉంటుంది. ఒకసారి గరిటతో శుభ్రంగా ఆ రవ్వ మొత్తాన్ని తీసేసి మళ్ళీ లడ్డూలు చుట్టుకుంటే చాలా గుండ్రంగా వస్తాయండి. తొందరగా కూడా చేసేసుకోవచ్చు. ఇంతేనండి, కొబ్బరి రవ్వ లడ్డూలు రెడీ అయిపోయి చాలా టేస్టీగా చాలా సాఫ్ట్గా ఉంటాయి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. మీరు చేసిన తర్వాత మీకు ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.